కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ అండ్ జస్టిస్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం office ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర అధ్యక్షులు జి శ్రీనివాసులు మరియు బీకోడూరు మండల డిప్యూటీ తహసీల్దార్ మరియు ఏపీజీబీ బ్యాంక్ మేనేజర్ మరియు ఫీల్డ్ ఆఫీసర్, హెల్త్ డిపార్ట్మెంట్, అలాగే పోలీసు డిపార్ట్మెంటు ముఖ్య అతిథులుగా వచ్చి ఫోరంకు సంబంధించిన సలహాలు, సూచనలు ఇస్తూ, ఫోరంకు కావలసిన ఎటువంటి సహాయ సహకారాలైనా అందిస్తామని చెప్తూ, మాకు సంబంధించిన ప్రతి డిపార్ట్మెంట్ నుండి మీకు ఎల్లవేళలా సేవలు అందిస్తామని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ చందు మరియు రాజు, అలాగే కడప డిస్టిక్ ప్రెసిడెంట్ చాట్ల తిరుపాలు మరియు బీకోడూరు మండల ప్రెసిడెంట్ కోడూరు చిన్నయ్య, వైస్ ప్రెసిడెంట్ కొండుగొండ్ల నారాయణ, మండల జాయింట్ సెక్రటరీ నాగిపోగు ఓబులయ్య మరియు కమిటీ సభ్యులు నరసింహ, మద్దూరు బాబు తదితరులు పాల్గొన్నారు.